Hi friends, welcome to madhu vuyyala YouTube channel. Telugu ద్వారా ఆంగ్లం నేర్చుకుందాం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఒకే క్రియతో నాలుగు వందల ఎనభై వాక్యాలు తయారు చేద్దాం ప్రోగ్రాంలో భాగంగా ఇలా part four నేర్చుకుందాం. ఇందులో నలభై ఎనిమిది వాక్యాలు ఈరోజు తయారు చేద్దాం. మన ప్రాసెస్ మీకు తెలుసు కదా. ఫస్ట్ ఎనిమిది సబ్జెక్టులు తీసుకుందాం. తర్వాత వాటిని ఆరు రకాల వాక్యాలు, past positive sentence, negative sentence, ఇంటరాగేటివ్లో positive interrogative, negative interrogative, W H క్వశ్చన్లో positive W H question, negative W H question తీసుకుందాం. ఇలా ఇవి ఆరు రకాల వాక్యాలుగా మార్చి మనం ఈరోజు మొత్తం నలభై ఎనిమిది వాక్యాలు తయారు చేద్దాం. ఇప్పటి వరకు మనం నాలుగు వందల ఎనభై వాక్యాలలో మనం నూట తొంభై రెండు వాక్యాలు పూర్తి చేసాం. రెండు వందల ఎనభై ఎనిమిది వాక్యాలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు మనం నలభై ఎనిమిది వాక్యాలు పూర్తి చేద్దాం. మనకు ప్రాసెస్ ఒకటే కదా, ఒక క్రియాపదంతో మనం వాక్యాలు తయారు చేయడం అనేది మన టార్గెట్. ఇలా మనం ఒక క్రియతోటి మనం నాలుగు వందల ఎనభై వాక్యాలు తయారు చేస్తే వంద క్రియాపదం నేర్చుకుంటే మనకు నలభై ఎనిమిది వాక్యాలు తయారు చేయడం వస్తుంది. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం, మన ఛానల్లో వంద క్రియాపదాలతోటి వీడియో చేయడం జరిగింది. దాంతోపాటు ఇంక రెండు వీడియోలు కూడా చేయడం జరుగుతుంది. మొత్తం మూడు వందల క్రియాపదాలు మనం ముఖ్యమైనవి వీడియో రూపకంగా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఆల్రెడీ వంద క్రియాపదాలతో ఒక వీడియో ఉంది, దాన్ని చూడండి, నేర్చుకోండి. ఈ యొక్క క్రియాపదాలు మార్చుకుంటూ ఇదే ప్రాసెస్లో వాక్యాలు తయారు చేయండి, ఇంగ్లీష్ నేర్చుకోండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఈరోజు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ తీసుకుందాం. పాస్ట్ కంటిన్యూస్ అంటే గతంలో కొనసాగుతున్న పనుల గురించి చెప్పుకునే సందర్భంలో ఈ టెన్స్ వాడతాం. ఇందులో ఉపయోగించే హెల్పింగ్ వర్బ్స్ ముఖ్యంగా వాజ్, వర్, వీటిని బీ ఫామ్స్ అని కూడా అంటారు. బీ ఫామ్స్ మొత్తం am, is, are, was, were, be, being, been అని మనకు బీ ఫామ్స్ ఉంటాయి. బీ ఫామ్స్ వాడినప్పుడు క్రియకు ఐఎన్జి చేర్చాలి, అది నియమం గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం వాజ్, వర్ అనే రెండు బీ ఫామ్స్ తీసుకోవడం జరిగింది. వీటిని హెల్పింగ్ వర్బ్స్ అని కూడా అంటారు. వాజ్ అనగా ఉన్నది, ఉన్నాడు, వర్ అనగా ఉన్నారు, ఉన్నవి అని అర్థం వస్తుంది. ఐ అంటే నేను, వి అంటే మీ, వి అంటే మనము, యు అంటే మీరు, దే అంటే వారు, ఈ అంటే అతను, షీ అంటే ఆమె, రామ సీత అనేది థర్డ్ పర్సన్ సింగులర్ పేరు, నేమ్స్. ఓకే, ఇప్పుడు చూద్దాం. ప్రజెంట్ మనం పాజిటివ్ సెంటెన్స్ తయారు చేద్దాం. I was speaking English by this time yesterday. నేను నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాను. ఆన్ గోయింగ్ వర్క్, నిన్న ఈ సమయానికి పని కొనసాగుతూ ఉంది. ఓకే, ఈ మిగతా రిమైనింగ్ ఈ షీ, ఈ షీ, రామ, సీత అనే సబ్జెక్ట్ ద్వారా మీరు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ప్లూరల్ తీసుకుందాం. వి, యూ, దేలో వి తీసుకుందాం. We were speaking English by this time yesterday. Plural అయితే వర్, సింగులర్ అయితే was. Okay, note this point.
We were speaking English by this time yesterday. మనము లేదా మేము ఈ సమయానికి, నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాము. ఓకే, పాజిటివ్ సెంటెన్స్ అయిపోయింది. నెక్స్ట్ నెగిటివ్ తీసుకుందాం. నెగిటివ్ అంటే ఏం లేదు, దీనికి నాట్ చేర్చాలి. అప్పుడు ఏమవుతుంది? వాజ్ not అవుతుంది. లేదా దీనికి షార్ట్ ఫామ్ వచ్చేసి వజెంట్ వస్తుంది. దీన్ని కాంట్రాక్షన్ అని కూడా అంటారు. వార్, ఇలాగే వార్ not, were నాట్కు షార్ట్ ఫామ్ వరెంట్. ఇప్పుడు మనం దీన్ని కూడా అంతే వస్తుంది, వర్ నాటు లేదా sorry was not wasn't. Okay, next మళ్ళీ చూద్దాం, నెగిటివ్ చూద్దాం. ఇప్పుడు ఐ తీసుకుందాం కదా ఇంతకుముందు పాజిటివ్లో, ఇప్పుడు హీ తీసుకుందాం. He he wasn't, he was not లేదా he wasn't. He was not speaking English by this time yesterday. నే అతను నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ లేడు. ఓకేనా? నెక్స్ట్ ఇందులో ప్లూరల్ తీసుకుందాం, యూ తీసుకుందాం. You were not speaking English by this time yesterday. మీరు నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ లేరు. ఓకేనా? ఇది నెగిటివ్ అయిపోయింది. మీరు మిగతా రిమైనింగ్ సబ్జెక్టుల ద్వారా మీరు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నెగిటివ్ అయిపోయిన తర్వాత నెగిటివ్ నెక్స్ట్ ఇంటరాగేటివ్ సెంటెన్స్, అందులో పాజిటివ్ తీసుకుందాం. ఇంటరాగేటివ్లో పాజిటివ్ ఏమీ లేదు, సింపుల్ ప్రాసెస్. మనం ఏం చేయాలి? హెల్పింగ్ verb కాస్త సబ్జెక్ట్ ముందు తీసుకురావాలి. ఓకేనా? చూడండి సింపుల్. ఇప్పుడు మనం ఏం చేసాం? సబ్జెక్ట్ ముందుకు వాజ్ కానీ వర్ కానీ ఈ యొక్క హెల్పింగ్ వర్బ్స్ లేదా బీ ఫార్మ్స్ మనం తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చాం. హెల్పింగ్ వర్బ్స్ ఏడొచ్చినాయి? సబ్జెక్ట్ ముందు వచ్చినాయి. ముందు హెల్పింగ్ verb తర్వాత సబ్జెక్ట్ వస్తుంది. అంటే ఇంతకుముందు ఏముంది? పాజిటివ్ నెగిటివ్లో ఆన్సర్లో సబ్జెక్ట్ ముందు తర్వాత హెల్పింగ్ verb. ఇప్పుడు ఏంది నెగిటివ్లో, ఇంటరాగేటివ్లో ఏంటి ప్రాసెస్? హెల్పింగ్ verb ఫస్ట్, తర్వాత సబ్జెక్ట్, రిమైనింగ్ ఆన్సర్ అంతా సేమ్. ఓకేనా? ఇప్పుడు చూడండి, was I speaking English by this time yesterday. ఇక్కడ ఏంటంటే క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాలి. ఎందుకు? ఇది నెగిటివ్ అంటే ఇంటరాగేటివ్. ఇంటరాగేటివ్ అంటే ఏంది? ప్రశ్నించడం. ప్రశ్నిస్తున్నప్పుడు ఏం కావాలి మనకు? క్వశ్చన్ మార్క్ రావాలి. ఇంతే మార్పు. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూడండి, మనం సబ్జెక్టు తర్వాత హెల్పింగ్ verb వస్తే పాజిటివ్గా నెగిటివ్ అని ఆన్సర్ వస్తాయి. సబ్జెక్టు ముందు హెల్పింగ్ verb వస్తే ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఏర్పడుతుంది. దానికి మనం question mark question mark add చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? Was I speaking English by this time yesterday. Was I అనగా నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడుతూ ఉన్నానా ప్రశ్న. నెక్స్ట్ వర్ తీసుకుందాం, plural. Were they speaking English by this time yesterday. వారు నిన్న ఈ సమయానికి ఇంగ్లీషు మాట్లాడుతూ ఉన్నారా అంటే దీనికి ఆన్సర్ ఏమవుతుంది? మాట్లాడితే ఎస్, మాట్లాడకుంటే నో వస్తుంది. అందుకే వీటిని ఏమంటాం? ఎస్ are no question అని కూడా అంటాము. Okay, is it clear? Clear. Next దీనికి ఇంటరాగేటివ్లో నెగిటివ్ తీసుకుందాం. అప్పుడు ఏం చేయాలి? Not add చేయాలి. వాజ్ నాట్కు షార్ట్ ఫామ్ ఏంటి? వాజెంట్. వర్ వర్ నాట్కు షార్ట్ ఫామ్ ఏంటి?
వరెంట్. వాజ్ నాట్కు షార్ట్ ఫామ్ వజెంట్. ఇప్పుడు చూడండి, wasn't I speaking English by this time yesterday? నేను నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ లేనా? అయిపోయింది. Next, weren't you speaking English yesterday? Weren't weren't you speaking English by this time yesterday? మీరు నిన్న ఈ సమయానికి ఇంగ్లీష్ మాట్లాడుతూ లేరా? అయిపోయింది. నెక్స్ట్ పాజిటివ్ అయిపోయింది, నెగిటివ్ అయిపోయింది. ఎందులో అయిపోయింది? ఇంటరాగేటివ్ సెంటెన్స్లో పూర్తయింది. ఇది పూర్తయింది. నెక్స్ట్ ఏంటి? డబ్ల్యూహెచ్ క్వశ్చన్లో పాజిటివ్ నెగిటివ్ చూద్దాం. డబ్ల్యూహెచ్ క్వశ్చన్ ఏంటి? What, where, when, why, who, whom, whose, which, how. Total ఎన్ని? Nine W H. మనం ఏం చేసుకుందాం? ఒక వై తీసుకుందాం. రిమైనింగ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ మీరు ట్రై చేయండి. ఇంకా ఎక్స్ట్రా మనం సెంటెన్స్ ఫామ్ చేయవచ్చు. మన ప్రాసెస్ ప్రకారం ఒక క్వశ్చన్, ఒక డబ్ల్యూహెచ్ క్వశ్చన్ తీసుకుంటే మనకు ఫార్టీ ఎయిట్ సెంటెన్స్ పూర్తి అవుతాయి. చూడండి, వై. ఇప్పుడు ఏం చేద్దాం మనం? డబ్ల్యూహెచ్ క్వశ్చన్లో మనం పాజిటివ్ అన్నప్పుడు ఏమొస్తుంది? ఇందులో నెగిటివ్ అనేది ఎగిరిపోతుంది. పాజిటివ్ అన్నప్పుడు నెగిటివ్ ఉండదు. So why was I speaking English by this time yesterday? నేను ఎందుకు నిన్న ఇంగ్లీషు మాట్లాడుతూ ఉన్నాను? ఆన్సర్ అంతే. నెక్స్ట్ ఇదేది వై తోటి ప్లూరల్ తీసుకుందాం. Why we sorry why were why were we speaking English by this time yesterday? మేము నిన్న ఈ సమయానికి ఇంగ్లీషు ఎందుకు ఇంగ్లీషు మాట్లాడుతూ ఉన్నాము? ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాము? పాజిటివ్కి వచ్చాను. ఓకేనా? నెక్స్ట్ దీనికి not add చేస్తే ఏమొస్తుంది? Was not, wasn't, were not, weren't, were not, weren't, was not, wasn't. అప్పుడు why wasn't లేదా why was not I speaking English by this time yesterday? నేను నిన్న ఎందుకు ఇంగ్లీషు మాట్లాడుతూ లేను? ఓకేనా? Next why weren't we speaking English by this time yesterday? మేము నిన్న ఈ సమయానికి ఇంగ్లీషు ఎందుకు ఇంగ్లీషు మాట్లాడుతూ లేము? క్లియర్? ఇలా మనం రిమైనింగ్ సబ్జెక్టులను మీరు ప్రాక్టీస్ చేయండి. ఇలా మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఫార్టీ ఎయిట్ సెంటెన్స్ పూర్తయినాయి ఈరోజు. ఓకేనా? ఇలా సిక్స్ టైప్స్, ఆరు రకాల వాక్యాలు మనం తయారు చేయడం నేర్చుకుంటే మనం సులభంగా ఇంగ్లీష్ భాష నేర్చుకోవచ్చు. Is it clear? Any doubt? మీరు ఒకటికి నాలుగు సార్లు ఈ వీడియో చూడండి, ప్రాక్టీస్ చేయండి. నేను ఒక రెండు క్రియాపదాలు మార్చి చూద్దాం. ఇప్పుడు ఏముంది? I was speaking English yesterday అన్నాం అనుకో, నేను నిన్న ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాను అనుకున్నాము. అలా కాకుండా I was eating biryani yesterday అంటే నేను నిన్న బిర్యానీ తింటూ ఉన్నాను. బై this time yesterday అంటే నిన్న ఈ సమయానికి బిర్యానీ తింటూ ఉన్నాను. I was playing chess by this time yesterday. I was playing chess by this time yesterday. నేను ఈ సమయాన్ని నిన్న ఈ సమయానికి చెస్ ఆడుతూ ఉన్నాను. ఇలా మనం వాక్యాలు క్రియలు మార్చుకుంటూ ప్రాక్టీస్ చేయాలి. దానికి మళ్ళీ ప్రతి ఒక్క క్రియకు positive, negative, interrogative, negative interrogative, W H క్వశ్చన్లో positive W H question, negative W H question, ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఇంగ్లీష్ ఎలా రాదో చూద్దాం. ఓకేనా? ఇలా ప్రాక్టీస్ చేయండి. మీకు verb ఫామ్స్ వస్తేనే మనం ఎక్కువ వాక్యాలు తయారు చేయడానికి సాధ్యమవుతుంది. కావున మన ఛానల్లో ఉన్న వంద verb ఫామ్స్ వీడియో నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ వాక్యాలు సాధ్యమవుతుంది. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన ఛానల్లో సాయంత్రం ఏడు గంటలకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలో మన వీడియో చూడండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, bye.